అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ktr అరెస్టు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గిందా? నిన్న మొన్నటి వరకు ఇదిగో అరెస్ట్, అదిగో అరెస్ట్ అన్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు? అరెస్టుపై కాంగ్రెస్ వెనక్కి తగ్గడం వెనుక కారణం ఏంటి? అరెస్టును వాయిదా వేశారా, లేదంటే మొత్తానికి ఆపేశారా?
అదిగో అరెస్ట్, ఇదిగో అరెస్ట్. 2 రోజుల్లో గవర్నర్ అనుమతి వచ్చేస్తోంది. ఇక ktr జైలుకే. త్వరలోనే బాంబులు పేలబోతున్నాయి. ఇవి కొన్ని రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేల కామెంట్లు. ఏ టైంలో అయినా మాజీ మంత్రి BRS working president KTR arrest కాక తప్పదని మీడియా ముందు హోరెత్తించారు. కానీ రోజులు గడుస్తున్నా ఆ అరెస్టు మాత్రం జరగడం లేదు. పైగా 2-3 రోజులుగా ktr అరెస్టు విషయంలో కాంగ్రెస్ నాయకులు నోరు కూడా విప్పడం లేదు. 4 రోజుల పాటు హడావుడి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇప్పుడు అరెస్టు విషయంలో పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. ktr అరెస్ట్ అంటూ తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తి రేపిన మంత్రులు కూడా ఇప్పుడు సైలెంట్ అయ్యారు. అసలు ktr అరెస్టు విషయంలో కాంగ్రెస్ ఎందుకు సైలెంట్ అయిందని సామాన్య ప్రజలు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అరెస్ట్ అంటూ హడావుడి చేసిన పార్టీ నాయకత్వం ఒక్కసారిగా మౌనం వహించడంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఫార్ములా ఈ కార్ రేసింగ్ అక్రమాల విషయంలో అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ భావించింది. ఈ కేసును విచారిస్తున్న ఏసీబీ అధికారులు గవర్నర్ అనుమతి కోసం లేఖ కూడా రాశారంటూ ప్రచారం జరిగింది. ఈ క్రమంలో ktr ఢిల్లీ వెళ్లగా అరెస్టును ఆపేయించుకోవడానికే వెళ్లారంటూ కాంగ్రెస్ మంత్రులు ఆరోపణలు గుప్పించారు. ఇంతలోగా లగచర్ల ఘటన రాష్ట్రాన్ని కుదిపేసింది. ఈ దాడి జరగడానికి ktr కారణమని కాంగ్రెస్ ఆరోపించింది. ఈ కేసులో సూత్రధారిగా భావిస్తున్న సురేష్ అనే వ్యక్తి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి పలుమార్లు కాల్ చేశారని, స్వయంగా కేటీఆర్తో కూడా మాట్లాడారని కాంగ్రెస్ చెబుతోంది. ఇక పోలీసుల రిమాండ్ రిపోర్టులో కూడా ktr పేరును పేర్కొనడం పొలిటికల్గా హీట్ పెంచింది. ఫార్ములా ఈ కార్ రేసు అవినీతిలో కాకపోయినా లగచర్ల ఘటన విషయంలో అయినా కేటీఆర్ను అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే ktr అరెస్టు జరిగితే పరిణామాలు ఎలా ఉంటాయనే విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కలు వేసుకున్నట్లు తెలిసింది. ఇంటెలిజెన్స్ రిపోర్టుతో పాటు పలు మార్గాల్లో ktr అరెస్టు పరిణామాలపై క్షేత్రస్థాయి నివేదికను తెప్పించుకున్నట్లు తెలిసింది. ప్రస్తుతం లగచర్ల ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఫార్మా విలేజ్ కోసం సేకరిస్తున్న భూములు లంబాడాలకు చెందినవి కావడం, ఇది రైతులతో ముడిపడిన అంశం కావడంతో కాంగ్రెస్ పార్టీకి భారీ నష్టాన్ని చేసే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఫార్ములా కార్ రేసింగ్ అంశంలో అరెస్ట్ చేసినా ఇప్పుడు లగచర్లతో లింక్ పెట్టి బీఆర్ఎస్ ప్రచారం చేస్తుందని కాంగ్రెస్ అంచనా వేసిందట.
ఇప్పటికిప్పుడు కేటీఆర్ను అరెస్ట్ చేయకపోవడమే ప్రభుత్వానికి మంచిదని కొందరు మంత్రులు కూడా సూచించారట. ఎలాగో కేటీఆర్ మీద ఉన్న కేసుల విచారణ కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా అరెస్ట్ చేయక తప్పదు. కానీ లగచర్ల ఘటన ప్రజల్లో చర్చనీయాంశంగా ఉన్నప్పుడు కేటీఆర్ను అరెస్ట్ చేస్తే దాన్ని బీఆర్ఎస్ తమకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంటుందని అంచనా వేసిందట. ఇక లగచర్ల ఘటన విషయంలో బీజేపీ కూడా దూకుడుగానే ఉంది. రైతులను పరామర్శించే పేరుతో ఇప్పటికే బీజేపీ కూడా తన రాజకీయాన్ని షురూ చేసింది. ఇన్నాళ్లు కేవలం బీఆర్ఎస్ మాత్రమే అధికార కాంగ్రెస్పై విమర్శలు గుప్పిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు బీజేపీ కూడా దానికి తోడయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఇలాంటి సమయంలో మాజీ మంత్రిని అరెస్ట్ చేస్తే ఆ ఆందోళనలకు బీజేపీ కూడా తోడైతే రాష్ట్రంలో రాజకీయంగా పరిణామాలు మారిపోయే అవకాశాలున్నట్లు కాంగ్రెస్ అంచనా వేస్తోంది. రైతులతో ముడిపడిన సమస్య ఎప్పటికైనా అధికార పార్టీకే నష్టం చేస్తుంది. కాబట్టి లగచర్ల ఇష్యూ చల్లబడే వరకు అరెస్టులు లాంటివి లేకుంటేనే మంచిదనే చర్చ జరుగుతోందట. కేటీఆర్ కూడా తనను అరెస్ట్ చేస్తే రాజకీయంగా వాడుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్నట్లు సమాచారం. ప్రతిపక్ష బీఆర్ఎస్కు తన అరెస్టు బూస్టింగ్ ఇస్తుందనే ఆలోచనలో ఉన్నారట. మరోవైపు కేటీఆర్ అరెస్టు విషయంలో వెనక్కు తగ్గడానికి అధిష్టానం నుంచి వచ్చిన సూచన కూడా కారణమని తెలుస్తోంది. ప్రస్తుతం మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ప్రతిపక్ష నాయకులను కాంగ్రెస్ అరెస్ట్ చేస్తోందనే ఆరోపణలొస్తాయి. పైగా బీజేపీ ఈ అరెస్టును ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా వాడుకునే ప్రమాదం ఉందని కూడా అధిష్టానం భావించిందట. అందుకే రెండు రాష్ట్రాల ఎన్నికలు ముగిసే వరకు ఎలాంటి అరెస్టులు చేయవద్దని, రైతుల విషయంలో కూడా సమన్వయం పాటించాలని సూచించిందట. రాజకీయంగా జరిగే పరిణామాలు, కాంగ్రెస్ అధిష్టానం సూచనలను పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతానికి కేటీఆర్ అరెస్టు విషయంలో వెనక్కు తగ్గినట్లు తెలిసింది. అయితే కేటీఆర్ అరెస్టు అంశాన్ని ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టినా భవిష్యత్తులో మాత్రం తప్పకుండా అరెస్ట్ చేస్తారని కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది. మరి ఈ అరెస్ట్ ఇంకెన్నాళ్లు వాయిదా పడుతుందో వేచి చూడాలి.